అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి అనేది వచ్చేసే చదువుతాను అలాగే జానుల ప్రకారంగా కూడా ఏ రంగోడి ఏ రంగుకోడ మీద చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ రంగోడ మీద తీసినాసిందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే ఇంట్రెస్ట్ ఇంటర్స్ట్రాలో వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్గ్రామ్లో వెళ్ళి ఫాలో అయితే అవ్వండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనం వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రం ఈరోజు మనకి మొత్తం అయితే నడుస్తూ ఉండిందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచికబడి గోడు వచ్చేసరికి ఎర్ర పొడల కోడి ఎర్ర పొడలు నల్ల పొడల ఎర్ర పొడల కోడి మీద విజించాయిస్తుంది పసింగల కాకు వచ్చేసరికి డాగ మీద విజించాయిస్తుంది అనేది వెన్నెల పొడల కోడి మీద విజించేస్తుంది కాక అనేది పింగల నల్లమైల నెమల మీద విజించాయిస్తుంది డాగ్ అనేది కాకి మీద విజించాయిస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి ఆరుద్రలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉంటుంది ఎవరైతే నక్షత్రం మనకి అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కిరాయి పశ్చిమంగళ అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక పర్ల గట్టి కాకి డాగ పింగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయి అండి ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పెంగళాలం కనుక ముసుగుకి వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడివి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతువ ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువా ఎర్ర పూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నల్లమైల నెమల్ మైల పచ్చకాకి కాకి నెమలి నల్ల కక్కరాయి నల్లబుట్టల సేదువ నల్ల బు బొర్ర పచ్చకాకి నల్ల బొంగల అబ్బ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జాము వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చకాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉండి దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగేది ఉండి దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్రాయి ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడిపెంగళ కోడి మేల నల్ల కక్కిరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకి డాగ నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకి అయితే ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లపర్ల నల్ల బొట్ల సేతువ గౌడ్ నల్లకట్టు రసంగి నల్ల కక్కిరాయి కాకి పెట్టమారు ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రకెరాయి ఎర్ర ఎర్రబొట్ల సేదువ కోడి రసంగి కోడి బెంగళ ఎర్రఅ్రాసు గీరవ ఇవనేవి ఈ జాములయితే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండింది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి వదుల దానికైతే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేట్ పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి